Welcome to NAMITHA NEWS. రామసముద్రం మండలంలో రాత్రి ఇరు వర్గాల మధ్య ఘర్షణ, పలువురికి గాయాలు, రెండు గ్రామాల్లో ఉద్రిక్తత పరిస్థితి. ప్రేమించుకున్న యువతి అబ్బాయితో పరారైన విషయంగా యువతి మిస్సింగ్ కి సహకరించిన అబ్బాయి విషయంలో అమ్మాయి తరపు వారు గ్రామంలో పంచాయతీ. ఈ పంచాయతీ స్థానిక ఎమ్మెల్యే షాజహాన్ వద్ద పోలీస్ స్టేషన్లోనూ కొలిక్కి రాకపోవడంతో శ్రీరాములపల్లి ఎగువ బోయినపల్లి వాసులను స్టేషన్ కు పిలిపించి బైండ్ ఓవర్ స్టేట్మెంట్ రాయించుకొని పంపేసిన రామసముద్రం పోలీసులు. నిన్నటి రాత్రి గ్రామానికి వెళ్లే క్రమంలో ఇరు వర్గాలు కర్రలతో దాడి చేసుకోవడంతో పలువురికి గాయాలు. ఎగువ బోయినపల్లికు చెందిన వర్గంలో ఏడుగురికి గాయాలు, మదనపల్లి సర్వజన ఆసుపత్రిలో చికిత్సలు. మరో వర్గం తిరుమలయ్య పల్లికి చెందిన పది మందికి తీవ్ర గాయాలు, పుంగనూరు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్సలు. ఒకరి పరిస్థితి విషమంగా ఉండడంతో మెరుగైన వైద్యం కొరకు రెఫర్ చేయడంతో కోలార్కు తరలించారు. గ్రామాల్లో ఉద్రిక్తత నేపథ్యంలో పోలీసులు పికెట్.
ఆ ఊరి పేరు తెలియదు అది.
శ్రీరాములపల్లిలో
ఆ, అక్కడ వాళ్ళు అడ్డేసి మొత్తం కొ- కొట్టారు.
ఎన్ని ఎన్ని బండ్లు వస్తున్నారు మీరు?
సార్ నాలుగు నాలుగు బండ్లు సార్, నాలుగు కార్లు.
వాళ్ళ ఐదు.
నాలుగు కార్లు.
మేడం, ఇదేం చేయాలి మేడం?
నీ పేరేం పేరమ్మా?
యశ్వంత్ నా పేరు యశ్వంత్.
యశ్వంత్.
కొంచెం కూర్చోమండి, కొంచెం కూర్చోమ్మా, కూర్చో.